Be vigilant! Be vigilant! అవినీతిని జాగ్రత్త, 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 జాగ్రత్త. Be vigilant! ఒకటే బ్రాంచ్ అందరికి, యూనియన్ లీడర్స్ అండ్ బ్రాంచ్ బాబు. దీక్షిత్, హేమంత్ గారు, అన్న దివాకర్ అన్నారా? ఏ ఒక్కొక్కరు పేరు పెట్టి పిలవాలన్నా? బాబు ఫోటోగ్రాఫర్ ఎవరో కాళ్ళు తలకాయలు మంచిగా రావాలా? ఫోటోలు మిస్ అవుతూ చేస్తున్నాం. నిలువుగా అన్ని అడ్డంగా తీస్తున్నాం, ఒక్కటి నిలువుగా తీస్తలేరు. చూడండి.
బ్యానర్ ఇక్కడ నుంచి స్ట్రైట్
మళ్ళీ
చాలా ఒకటి వచ్చేసాను.
తీసిన సార్ కొద్దిగా అటు అంతే సార్.
ఓ సార్, ఏం సార్ మీరు కావాలని ఊరికి అంటున్నారు?
అవినీతిని Be vigilant! Be vigilant! Be vigilant!
ఈరోజు యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా NELLORE రీజనల్ ఆఫీస్ తరపున మనం ఈరోజు విజిలెన్స్ అవగాహన వారోత్సవాలు జరుపుకుంటున్నాము. ఇది మనకు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జన్మదినము 31 అక్టోబర్ని పురస్కరించుకొని మేము నార్మల్గా అయితే ఒక వారం పాటు వారోత్సవాలు చేస్తాము. బట్ ఈ సంవత్సరము సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి 150వ జయంతి సంవత్సరం కాబట్టి కేవలం వారం రోజులని కాకుండా ఈసారి యూనియన్ బ్యాంక్ తరఫున ఈ ఉత్సవాలు అనేది 3 నెలల పాటు చేయడం జరుగుతుంది. ఈ ఉత్సవాల్లో భాగంగా ఈ రోజున వాకథాన్ చేయడం జరిగింది. ఈ వాకథాన్ చేస్తూ మా entire Union Bank regional of Union Nellore region staff అవినీతి నిర్మూలన గురించి వాటికి సంబంధించిన స్లోగన్స్ ఇవ్వడం జరిగింది. వాటితో పాటు ఇక్కడ ఈరోజు ప్లెడ్జ్ తీసుకోవడం జరిగింది. ఏ ఎంప్లాయీ కూడా లంచం తీసుకోరు, లంచం ఇవ్వరు అని చెప్పేసి ఒక ప్లెడ్జ్ తీసుకొని ఒక అవేర్నెస్ ఇస్తూ ఈ మేము ప్రజలందరికీ కూడా ఈ విషయం తెలియాలి అనేది ఈ బ్యానర్స్ పట్టుకొని మేము వాకథాన్ చేయడం జరిగింది. ఏ యూనియన్ బ్యాంక్ స్టాఫ్ కూడా ఎవరు లంచం తీసుకోరు, ఏ యూనియన్ బ్యాంక్లో కూడా మీకు ఎటువంటి ఇష్యూస్ ఉండవు, ఎటువంటి లంచంకి సంబంధించిన విషయాలు ఉండవు. ఆ విషయం చెప్పాలి అనే ఉద్దేశంతో మేము రోడ్డు మీద స్లోగన్స్ పట్టుకొని ప్రజలందరికీ తెలియజేస్తూ వచ్చాము. ఈ భాగంగా ప్లెడ్జ్ తీసుకున్నాము అండ్ మొక్కలు నాటడం జరిగింది. అలాగే మేము స్వచ్ఛతా కార్యక్రమం కూడా చేస్తున్నాము. స్వచ్ఛంగా ఉంటేనే పరిసరాలు స్వచ్ఛంగా ఉండాలి, మనుషులు స్వచ్ఛంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ ఉత్సవాలలో స్వచ్ఛతా కార్యక్రమం కూడా తీసుకోవడం జరిగింది. ఈ ఉత్సవాల్లో భాగంగా ర్యాలీ చేయడం జరిగింది. ర్యాలీ వచ్చేసి మనము కేవీఆర్ పెట్రోల్ బంక్ నుంచి మనం బస్టాండ్ వరకు ర్యాలీ చేసాము. ఈ ర్యాలీలో అన్ని అవినీతి నిర్మూలనకు సంబంధించి ప్రజలకు అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో స్లోగన్స్ చెప్పడం జరిగింది.
యూనియన్ బ్యాంక్ రీజనల్ ఆఫీస్ NELLORE తరపున మా టాప్ మేనేజ్మెంట్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం విజిలెన్స్ అవేర్నెస్లో భాగంగా మా యూనియన్ బ్యాంక్ దర్గామిట్ట బ్రాంచ్ కేబీఆర్ పెట్రోల్ బంక్ దగ్గర నుంచి ఇక్కడ బీబీనగర్ బ్రాంచ్ మద్రాస్ బస్ స్టాండ్ వరకు వాకథాన్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే విజిలెన్స్, అవినీతి నిర్మూలన అనే కాన్సెప్ట్ మీద ప్రజల్లో చైతన్యం రావాలని చెప్పి ఈ వాకథాన్ కార్యక్రమం చేయడం జరిగింది. దీంట్లో మా 63 బ్రాంచుల నుంచి మా రీజనల్ హెడ్ గారి దగ్గర నుంచి సబ్ స్టాఫ్ వరకు ప్రతి ఒక్క ఎంప్లాయీ వాళ్ళ స్వచ్ఛంగా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ప్రజల్లో చైతన్యం కోసం మేము కొన్ని నినాదాలు చేసుకుంటూ వచ్చాము. అది ఏంటంటే ఏ రకంగా మనకు అవినీతి అనేది లేకుండా ఉంటే దేశం ఏ రకంగా అభివృద్ధి చెందుద్ది అనే విధానాన్ని అవగాహన కోసం ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇలాంటి కార్యక్రమం ప్రతి సంవత్సరం మేము క్రమం తప్పకుండా ఈ నెలలో ఖచ్చితంగా చేయడం జరుగుతుంది. ఆగస్టు 18 నుంచి నవంబర్ ఎండింగ్ వరకు ఈ 3 నెలల కాలంలో ఈ 90 రోజుల్లో ఈ విజిలెన్స్ ప్రోగ్రామ్ కింద రకరకాల కార్యక్రమాలు, అంటే మొక్కలు నాటడం కానివ్వండి, స్వచ్ఛత కానివ్వండి, ఈ వాకథాన్ కార్యక్రమం కానివ్వండి, లేదంటే పిల్లలకి ఏదైనా హాస్టల్స్లో స్కూల్స్లో డొనేషన్స్ కానివ్వండి, అదే corporate social responsibility CSR activity కింద మేము బ్యాంక్ నుంచి చేయగలిగిన ఏదో ఒక కార్యక్రమాన్ని ప్రజలకు తెలియజేస్తూ ఉన్నాము. సో విజిలెన్స్లో భాగంగా ఈ అవినీతి కార్యక్రమం అనేది లేకుండా ఉండాలని చెప్పి చైతన్యం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నాము. దీంట్లో భాగంగా మా వంతుగా అదే కార్పొరేట్ రెస్పాన్సిబిలిటీగా మా వంతుగా మేము చేయడం జరుగుతుంది. సో ఇలాంటి కార్యక్రమానికి వచ్చినందుకు మా స్టాఫ్ అందరికీ.